Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి koramenu chepala pulusu మరియు ఫ్రై అనమాట. ఇక్కడ వచ్చేసి 3 కొరమేను చేపలు అయితే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా కడిగేసి కట్ చేసుకోవాలి. ఎందుకంటే పైన చాలా జిగురు ఉంటుంది అనమాట, జారిపోతూ ఉంటుంది. కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక రాయి మీద వేసి కూడా శుభ్రంగా రుద్దాలి. చాలా జిగురు జిగురు ఉంటుంది. చూస్తున్నారా, ఇక్కడ కడిగిన తర్వాత ఇలా తెల్లగా అవుతుంది అనమాట. బండకేసి రుద్దితే గరుగ్గా ఉండే రాయి మీద వేసి ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత దీనికి మసాలాలన్నీ కూడా పట్టించాలన్నమాట. చేపలకి మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా.
దీంట్లో ఇప్పుడు ముక్కలు శుభ్రం చేసుకున్నాం కదా, చేసుకున్న దాంట్లోని ఒక చెంచా పసుపు, ఒక చెంచా మనకి ఇది మసాలా పొడి, ఇది అన్నీ కొట్టుకొని పెట్టుకున్నాను. ఒక చెంచా, 2 చెంచాల దాకా వేసుకోండి. మీరు కారం ఉప్పు తిని ఉంటారు, నేను కారం తక్కువ, చెంచా కారం వేసాను. ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఏమా కరివేపాకు, 2 నిమ్మకాయలు, 3 టమాటాలు, ఒక 4-5 పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు టమాటా పేస్ట్ చేసుకోవాలి ముందు. ఏమా అవి బాగా ఉడకాలి. ఉప్పు, ఒక చెంచా నూనె కూడా వేసాను. ఏమా ఎందుకంటే గంట నానితే బాగుంటాయి అని వేసి అన్నీ కలిపి ఒక గంట నానబెట్టి ఈ లోపు ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ చేసుకొని అప్పుడు కొత్తిమీర కరివేపాకు ఇవన్నీ రెడీ చేసుకొని నూనెలో బాగా వేయించి అప్పుడు ముక్కలు వేపుకోవాలి. ముక్కలు కొంచెం కొంచెం, ఎందుకంటే ఎక్కువ వేగితే మనకి ముక్క ఇడిపోద్ది. ఇది కొరమేను కదా, కొద్ది గట్టిగానే ఉంటుంది అని ఇడిపోద్ది. అవి నేను వేసిన గ్యాప్ ఉంది కదా, ఉప్పు, పసుపు, మసాలా పొడి, కారం, అల్లం వెల్లుల్లి, నూనె వేసాను పెంచడానికి. తర్వాత ఇవన్నీ వేపేసి ముక్కలు వేసి కాసేపు ఉడకనిచ్చి అప్పుడు చింతపండు పులుపు తీసి వేస్తాను. చాలా బాగుంటుంది. వేపుకోవాలంటే ఇలా తీసేసుకొని వేపుకుంటాం ముక్కలు, కానీ ముక్కలు వేపుతాను పిల్లలకి. ఈ పులుసు మాకు పెడతాను. ఇప్పుడు మళ్ళీ కాస్త నూనె వేసుకున్నాను. ఉల్లిపాయలు పేస్ట్ దాంట్లో వేసేసి ఉడకనిద్దాం.
సరే, చక్కగా ఉడుకుతుంది. అలా కొత్త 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 కొత్తలు ఆడేటప్పుడు ఈ పచ్చిమిరపకాయ ముక్కలు అట్టుకెళ్ళి దాంట్లో వేసేద్దాం. కాస్త కొత్తిమీర కరివేపాకు కూడా వేద్దాం. ఆకారం కొంచెం వేద్దాం. పట్టుకొచ్చేసి ఇందులో కొంచెం వేగనివ్వండి. అలాగా పచ్చిపోయేలాగా. గిన్నె కడిగిన నీళ్ళు కాస్త నానిపోద్దాం. ఇప్పుడు మూత పెట్టేసేసి బాగా కాసేపు ఉడకనిద్దాం. చూసారా ఎలా ఉడుకుతుందో? బాగుందా? ఇప్పుడు మనం ఏం చేద్దాము, కాస్త చింతపండు పులుసు తీసుకొని ఇంట్లో వేద్దాం. ఓకే, మనకైతే చేపల కూర రెడీ అయిపోయిందండి. మీలో ఎంతమందికి ఇష్టమో రండి తినేద్దాం.